అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ చెలి. నిన్ను నేనేం చేయనులే, సరేనా? పంతులు గారిని అడిగి మంచి ముహూర్తం చూసి నీ బోటిక్కి శంకుస్థాపన చేయిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు ఏంటి ఈ మనిషి, ఎందుకు ఇలా మారిపోయాడు? ఇంకా ఏదైనా ప్లాన్ వేస్తున్నాడా? అంతు చిక్కడం లేదే అని ఆలోచనలో పక్కన పెట్టి నిద్రకి ఉపక్రమించింది అను. విహాన్ ఎప్పుడూ డబ్బు సంపాదించాలి, సొసైటీలో పేరు సంపాదించాలి అని ఆలోచించే అతను ఇప్పుడు ఎందుకు అన్వికకి ఇష్టంగా బ్రతకాలనిపిస్తోంది? ఈ డబ్బు హోదా అవసరం లేదు అని మొదటిసారి మనసు ఆకాశంలో బటర్ఫ్లైలా ఎగురుతుంటే అతని సంతోషం పట్టరాకుండా మారిపోయింది. నిజంగా అతని కెరీర్లో ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు సంపాదించినా ఇంత సంతోషం ఎప్పుడూ పడలేదు. చాలా హ్యాపీగా ఉంది అతనికి. ఇక అనుని డిస్టర్బ్ చేయాలనిపించగా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. అను రెడీ అవ్వు, బయటకు వెళ్దాం. ఎక్కడికి అనింది. ముందు ఈ చీర కట్టుకొని రెడీ అవ్వు అంటూ చీరని ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. ఇతనేంటి ఇంత మంచివాడిలా నటిస్తున్నాడు? నిజంగా మారాడా లేక నటిస్తున్నాడా? ఏమోలే, వీడిని మరోసారి నమ్మి నేను మోసపోలేను అనుకుంటూ చేతిలో పెట్టిన చీరని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. అను ఇంకా కిందకి రాకపోవడంతో టైం చూసుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు విహాన్. అప్పుడే స్నానం చేసి వచ్చిందేమో అటువైపు తిరిగి చీర కట్టుకుంటూ కనిపించింది. తెలియకుండానే అతని కళ్ళు ఫ్రీజ్ అయిపోయాయి. ఆమె వైపుకి అతని కళ్ళని ఆకర్షిస్తుంటే అడుగులు అతనికి తెలియకుండానే ఆమె దగ్గరికి పడుతున్నాయి. బ్లౌజ్ పెట్టికోట్ మధ్యలో ఆమె నడుము చంద్రవంకల అతని కళ్ళని కట్టిపడేస్తుంటే తెలియకుండానే ఆమె నడుము మీద చెయ్యేశాడు. ఓరి నాయనో అని కెవ్వున కేక పెట్టి చేతిలో ఉన్న చీరని వదిలేసి వెనక్కి తిరిగింది. విహాన్ ఆమె అలా అరవగానే ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న అనుని చూసి స్టాచ్యూ పొజిషన్కి వచ్చేశాడు. ఆమె ఒంటి మీద బ్లౌజ్ పెట్టికోట్ మాత్రమే ఉన్నాయి. ఆమె అందాలు అతడిని కట్టిపడేశాయి. మాటలు కరువయ్యాయి అతనికి. చూపులు ఆమె మీదే నిలిచిపోయాయి. మొదటిసారి ఒక ఆడదాని అందాన్ని అంత దగ్గరగా చూస్తుంటే నోట మాట రావట్లేదు, కదిలించట్లేదు. విగ్రహంలా చూస్తున్న విహాన్ని చూసి కింద పడ్డ చీరని గబుక్కున మీదకి లాక్కొని, ఏయ్ నువ్వేంటి నా రూంలో అంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసింది. పూర్తిగా ఆమె మాయలో ఉన్న విహాన్ ఉలిక్కిపడి చూసి తల తిప్పేసుకున్నాడు. సారీ, నువ్వు రెడీ అయ్యావేమో అనుకుని డైరెక్ట్గా వచ్చేశాను, త్వరగా రా అంటూ వెళ్ళిపోతుంటే, ఏంటి నాటకాలు చేస్తున్నావా, కావాలని నా రూమ్కి వచ్చి అనింది. వెళ్తున్నవాడల్లా ఆమె మాటలకి వెనక్కి తిరిగి, లేదను, నేను కావాలని రూమ్కి రాలేదు, నువ్వు రెడీ అయ్యావేమో అనుకుని డోర్ ఓపెన్ చేశాను. తెలియకుండానే నా కళ్ళు నిన్ను ఆకర్షించాయి. లోపలికి ఎలా వచ్చానో కూడా తెలీదు. అయినా నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? You are looking so beautiful అంటూ బుగ్గకు ముద్దిచ్చి త్వరగా రా అను అని చెప్పి పరుగున బయటికి వెళ్ళిపోయాడు. అతను ముద్దు పెట్టగానే గుడ్లు పెద్దవి చేసి you idiot అంటూ బెడ్ మీద ఉన్న పిల్లో తీసి అతని మీదకి విసిరింది. అప్పటికే పరిగెత్తడం వల్ల ఆ పిల్లో వెళ్ళి డోర్కి తాకి కింద పడిపోయింది. స్టూపిడ్ ఇడియట్ రాస్కెల్ అని తిట్టుకుంటూ చీర కట్టుకొని మిర్రర్ ముందు కూర్చుంది. ఆమెను మిర్రర్లో చూసుకోగానే పచ్చగా మెరుస్తున్న తాళి కళ్ళకి కనబడుతుంటే క్వశ్చన్ మార్క్ వేస్తూ చూస్తూ ఉంది. ఇప్పుడు ఈ తాళిని యాక్సెప్ట్ చేయాలా వద్దా? నా ఇష్టం లేకుండా జరిగిన పెళ్ళి, అసలు పెళ్ళి జరుగుతుందని కూడా నాకు తెలీదు. బహుశా ఏ ఆడపిల్లకి ఇలాంటి సిచ్యువేషన్ ఎదురు కాలేదేమో అని తన రాతకి తననే నిందించుకుంటూ నుదిటిన చిన్న స్టిక్కర్ పెట్టుకొని కిందకెళ్ళింది. వితౌట్ మేకప్లో తను పేదరికం నుండి వచ్చిన ఆడపిల్ల కాబట్టి మేకప్లు ఏవీ తెలియదు. న్యాచురల్గా ఉండే అందం తనది. రెడ్ కలర్ శారీలో చాలా అందంగా కనిపిస్తున్న తన భార్యని చూసి కళ్ళు తిప్పలేకపోతుంటే పద వెళ్దాం అనింది. ఆమె మాటకి తేరుకొని పైనుండి కింది వరకు మొత్తం స్కాన్ చేస్తుంటే అను ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఏంటి అలా చూస్తున్నావు అనింది. వెయిట్ అంటూ లోపలికెళ్ళాడు. నన్ను త్వరగా రమ్మని చెప్పి ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటూ సోఫాలో కూర్చుంది. విహాన్ అను ముందుకొచ్చి కుంకుమ భరణి చేతిలోకి తీసుకుని నుదిటిన దిద్దాడు. అలాగే షాక్ అయి చూస్తోంది. ఇప్పుడు చూడు ఎంత అందంగా ఉన్నావో అన్నాడు కోపంగా చూస్తూ. ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు? కుంకుమ నిన్ను పెట్టమని నేను అడిగానా? నువ్వు అడగాల బంగారం? నీ నుదుటిన కుంకుమ పెట్టడం నా బాధ్యత కాదా? రేయ్, నిన్ను మొగుడిగా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు నేను. అడ్వాంటేజ్ తీసుకోకు. అచ్చా, నా పెళ్ళాన్ని నేను అడ్వాంటేజ్ తీసుకోక పక్కోడి పెళ్ళాన్ని తీసుకుంటే ఏం బాగుంటుంది చెప్పు? ఈ మాటలకేం తక్కువ లేదు. పద, ఎక్కడికో వెళ్దామన్నావు? బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం. నాకు ఆకలిగా లేదు. నాకుంది, నువ్వే తిను. నువ్వు తింటేనే తింటాను. తినకు. నిన్నెవరు తినమన్నారు అంటున్న ఆమె నోట్లో వడ చేరిపోయింది. గుడ్లు పెద్దవి చేసి కోపంగా చూస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు? తిను బేబీ, నా మీద అరవడానికైనా నీకు ఎనర్జీ కావాలిగా అంటూ ఆమెకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా మొత్తం తినిపించేశాడు. ఆడవాళ్ళు ఎంత తింటే ఇల్లు అంత బాగుంటుంది. తిను, తినకుండా ఉంటే మళ్ళీ నీరసం వచ్చేస్తుంది అంటూ పెదాలకి అంటిన చట్నీని వైప్ చేసి పద లేట్ అవుతుంది అంటూ ఆమె చేయి పట్టి తీసుకెళ్తుంటే అతని చేతిని విసిరుగొట్టి, అంతా నీ ఇష్టమేనా? నా కాకలేస్తే తింటాను, లేకపోతే లేదు. ఎందుకు ఇలా చేస్తున్నా? నా దగ్గర మార్కులు కొట్టేయడానికా? నువ్వు ఎన్ని వేషాలు వేసినా నేను మాత్రం నిన్ను క్షమించను అంటూ అతనికంటే ముందే వెళ్ళి కారులో కూర్చుంది. నువ్వెలా నా దారికి రావో నేను చూస్తాగా అని నవ్వుకుంటూ వెళ్ళాడు.
నేను నీకు డ్రైవర్ అనుకుంటున్నావా? వెనక సీట్లో కూర్చున్నావు. నువ్వు ఎలాగైనా అనుకో, నాకు ఇక్కడే బాగుంది. లేదు బంగారం, నువ్వు ముందు కూర్చుంటేనే కార్ స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేయకు, ఎవరికి నష్టమంటా? నీకే. ముహూర్తం టైం దాటితే శంకుస్థాపనకి లేట్ అవుతుంది, తర్వాత నీ ఇష్టం అన్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని ఎటో చూస్తూ. అంటే ఇప్పుడు బోటిక్ శంకుస్థాపనకి తీసుకెళ్తున్నాడా? సర్లే, వీడి కోసం కాకపోయినా నా బోటిక్ కోసమైనా ముందు కూర్చుంటాను అంటూ కారు దిగి ముందు సీట్లో కూర్చుంది. అతని పెదవులు సన్నగా సాగాయి. విహాన్ కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుంటూ కార్ స్టార్ట్ చేశాడు. అను విండోలో తలదూర్చి ఎటో చూస్తూ ఉంది. విహాన్ తల తిప్పి చూస్తూ గుడ్ అన్నాడు. నీకోసం కూర్చోలేదు, నా కోసం కూర్చున్నాను, అందుకే గుడ్ అంటున్నాను. అతని మాటలు పట్టించుకోనట్లే తల తిప్పేసుకుంది. నన్ను అర్థం చేసుకో బంగారం, మనిద్దరం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేద్దాం. ఏంటి నిన్ను అర్థం చేసుకోవాలా? ఏమని అర్థం చేసుకోవాలి? నో, నువ్వు చేసిన పనికి నా మనసు విరిగిపోయింది. నా ప్లేస్లో వేరే ఆడది అయ్యుండుంటే నిన్ను చంపి జైలుకు వెళ్ళేది. కానీ నేను అలా చేయలేదు. ఎందుకు తెలుసా? మనుషుల విలువ నాకు తెలుసు కాబట్టి. ఒక మనిషికి తోడు లేకపోతే ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు కాబట్టి. అందుకే నీలాగా కఠినంగా నేను బిహేవ్ చేయలేకపోయాను. ఇప్పటికీ కూడా నిన్ను ఏం చేయలేకపోతున్నాను అని చాలా కోపం వచ్చేస్తుంది. నా బోటిక్ నాకు కట్టించి నన్ను వదిలేస్తే నువ్వు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం జరిగినట్లే అంటున్న ఆమె మాటలకి సడన్గా కారు ఆగింది. కళ్ళు చిన్నవి చేసి చూసింది అను. కమగైన్ అన్నాడు. ఏంటి అన్నట్లు చూస్తోంది. ఇందాక మాట్లాడావు కదా, మళ్ళీ చెప్పు. నాకు బోటిక్ కట్టించి నన్ను వదిలేసే అంటున్నా అనింది మళ్ళీ. ఆమె మాటలకి అలాగే చూస్తూ ఉన్నాడు కానీ మాట్లాడట్లేదు. ఏంటలా చూస్తున్నావు అంటున్న అను నెక్స్ట్ సెకండ్లో అతని ఒడిలో చేరిపోతే ఆమె పెదాలు అతని పెదాలతో ముడిపడ్డాయి. ఆమె తేరుకునే లోపే ఆమె పెదవికి బొక్కపడింది. కోపంగా చూస్తూ అతని గుండెలపై చేతులు పెట్టి వెనక్కి నెడుతుంటే ఆమె చేతులని వెనక్కి మడిచి మెడపై ముద్దు పెట్టాడు గాఢంగా. అతని కాలర్ పట్టి, ఏంట్రా బలవంతం చేస్తున్నావు, ఇంకా నా దృష్టిలో దిగజారిపోవడానికా అంటుంటే ఆమె బుగ్గలు వత్తి, నువ్వేమన్నా ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడావనుకో, నీ పర్మిషన్తో పని లేకుండానే నిన్ను నా దాన్ని చేసుకోగలను. అప్పుడు నువ్వు గింజుకున్న నా నుండి ఎక్కడికి వెళ్ళలేవు, అర్థమైందా? నీ బోటిక్ నీకు కట్టేస్తాను, బట్ నిన్ను వదలను. ఎందుకంటే నువ్వు నా పెళ్ళానివి, నువ్వు నాకు మాత్రమే సొంతం. నా కోసం పుట్టిన నిన్ను నేనెలా వదులుకోగలను?
పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయి అంటారు. మన పెళ్ళి కూడా స్వర్గంలోనే నిర్ణయించబడింది. ఆ దేవుడి సన్నిధిలో ఆ దేవుడు మన పెళ్ళిని ఆయన చేతుల మీదుగా జరిపించాడు. ఎక్కువ చేయకుండా నాతో జీవితాన్ని పంచుకోవడానికి నీ మైండ్ని, నీ బాడీని ప్రిపేర్ చేసుకో. నిన్ను గుండెల్లో పెట్టుకుంటాను, నన్ను నమ్ము అన్నాడు ఆమెను వదిలి. అతని మాటలకి సైలెంట్గా తన సీట్లో కూర్చుంది అను. అంటే నిన్నటి వరకు నన్ను టార్చర్ చేసి ఇప్పుడు నాతో జీవితాన్ని పంచుకో అంటే నా శరీరాన్ని నీకు ఇచ్చేయాలా, లేక నిన్ను ప్రేమగా నా దరి చేర్చుకోవాలా అని అడిగింది సూటిగా చూస్తూ. అలా చెప్పట్లేదు, నువ్వే ఆలోచించుకో. అప్పటి వరకు నేను నిన్ను బలవంతం చేయను. నువ్వు నీ అంతలో నా దరి చేరే వరకు నిన్ను డిస్టర్బ్ చేయను అంటూ కార్ని తీసుకెళ్లి బోటిక్ ప్లేస్లో ఆపాడు. అతని మాటలకి విహాన్ని అలాగే చూస్తూ కార్ దిగింది. అప్పటికి పంతులు గారు ముహూర్తం టైం దాటిపోతుంది అనడంతో గబగబా దగ్గరికెళ్ళింది అను. పంతులు గారు పూజ స్టార్ట్ చేశారు. అంతలో అను ఫ్రెండ్ దీపిక కూడా రావడంతో దీపు అని తనని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. ఏడవకను, నువ్వనుకున్నట్లుగానే బోటిక్ నీకు వచ్చేస్తుందిగా, ఇంకేంటి? నువ్వు ఈ బోటిక్ కోసం ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు. ఎన్నో కలలు కన్నావు. ఆ కలలు ఇప్పటి నుండి సాకారం చేసుకో. ఇలాంటి టైంలో ఏడవకూడదు అంటూ కన్నీటిని తుడిచింది. తల తిప్పి విహాన్ని చూసింది అను. కనిపించలేదు. ఆయనే కూలగొట్టి ఆయనే కట్టిస్తున్నాడా? ఎందుకలా? నన్ను పెళ్లి చేసుకున్నాడు దీపు. వాట్? నిన్ను పెళ్లి చేసుకున్నాడా? అవును. నిన్ను లవ్ చేస్తున్నాడా? అందుకే పెళ్లి చేసుకున్నాడా? ఏమో నాకు తెలీదు. నీకతనంటే ఇష్టమా? ఇష్టం లేదు. మరి అలా ఎలా పెళ్లి చేసుకున్నాడు? అదంతా పెద్ద కథ, తర్వాత చెబుతాను. కానీ మనం ఇంతకు ముందులాగే కష్టపడదాం. నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళకే. నేను ఎక్కడికి వెళ్తాను? సరే, కానీ మీ ఆయన్ని నువ్వు యాక్సెప్ట్ చేసావా? లేదు అని తలూపింది. మరిప్పుడు వచ్చాడా? అతను వచ్చాడు. ఎక్కడా అనగానే చుట్టూ చూసింది. దూరంగా ఇంజనీర్స్తో మాట్లాడుతూ కనిపించాడు విహాన్. ఇంజనీర్స్తో మాట్లాడుతున్నాడు అంటే చాలా పెద్దగానే ప్లాన్ చేసినట్లున్నాడు. వాళ్ళు ఇంజనీర్స్ అని నీకెలా తెలుసు అనింది. వాళ్ళ వాలకం చూస్తే తెలియట్లేదా? ఆయన అంత పెద్ద బోటిక్ నాకెందుకు? నేను ఎలా కట్టుకున్నానో అంతదే కట్టివ్వమంటాను. సర్లే, నువ్వేం ఫీల్ అవ్వకు, ఏదో ఒకటి కట్టిస్తున్నాడుగా. లేదు దీపు, నా బోటిక్ ఎలా ఉండేదో అలాగే కన్స్ట్రక్షన్ చేయమని చెబుతాను. ఎందుకంటే ఆయన దయాదాక్షిణ్యాల మీద బ్రతుకుతున్నానేమో అని నాకు అనిపించకూడదు. నేను నా కాళ్ళ మీద నిలబడతాను. ఏంటో నీ పిచ్చి ఆలోచనలు. పిచ్చి ఆలోచనలు కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్. సర్లే, చెబితే వింటాడు అంటావా? వినకపోతే ఏం చేస్తాడో? వినేలా నేను చెబుతానుగా అనింది అను. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.